నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనందరికీ సుపరిచితులే రఘుప్రియ గారు. ఎన్నో విషయాలు అటు దినఫలితాల దగ్గర నుంచి పండగల దగ్గర నుంచి ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా నిత్యం మనకి చెప్తూనే ఉంటారు. ఏ విషయాలు పాటించాలి, ఎందుకు పాటించాలి, దానివల్ల వచ్చే ప్రతిఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి నైవేద్యాలు పెట్టుకోవాలి, ఎలాంటి పెట్టుకోకూడదు, ఏ ఏ సమయాలు మంచివి, ఈ విషయాలన్నీ కూడా వివరిస్తూ ఉంటారు. మీరందరూ చక్కగా ఫాలో అవుతున్నారు, చాలా మంచి స్పందన వస్తుంది భక్తికి. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు తర్పణాల గురించి మాట్లాడబోతున్నాను. పితృపక్షాలు అనేది అసలు ఎందుకు వస్తాయి, ఆ రావటానికి గల కారణాలు ఏమిటి, అవి ఏ ఏ సమయాల్లో చేసుకోవాలి, ఈ అమావాస్యకి ఏమిటి ప్రత్యేకత, ఈ విషయాలన్నీ వివరిస్తూనే తర్పణాలు ఎప్పుడు ఇవ్వాలి, ఎవరు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, దాని ప్రాధాన్యత ఏమిటి, విషయాలన్నీ వివరిస్తారు. దీంతో పాటుగా అసలు అమ్మాయిలు కూడా ఇలాంటి విషయాలు చేయవచ్చా? అందరికీ చాలా ఇది గొప్ప ప్రశ్న అనుకోవచ్చు. అబ్బాయిలు లేని వాళ్ళు ఏం చెయ్యాలి, ఈ విషయాలన్నీ కూడా వివరిస్తారు. శ్రద్ధగా వినండి. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా రఘుప్రియ గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈ విషయం చెప్పండి. పితృపక్షాలు అనగానే అందరూ కొడుకులు చేయాలి అనేది ఒక ఆనవాయితీగా వస్తున్న పద్ధతి.
అవును.
ఒకవేళ కొడుకులు లేని వాళ్ళు ఏం చేయాలంటారు?
తప్పకుండా. అయితే కొడుకులు లేకపోయినప్పుడు, ఆ ఇంటికి వారసుడెవరు లేనప్పుడు ఎవరినైనా ఒక పురోహితుడికి వాళ్ళ ఇంటి అన్నదమ్ముడో లేకపోతే వాళ్ళ ఇంటి వాళ్ళ పేర్లు ఎవరిదైనా చెప్పి ఆ ప్రక్రియ తీసుకుని, అంటే దత్తత తీసుకునే ప్రక్రియ అనమాట. ఈమె డైరెక్ట్గా ఇచ్చే అర్హత లేదు. కొంతమందికి భర్త కూడా లేకపోయిన పరిస్థితి ఉండవచ్చు. మరి ఈమె ఎలా తీర్చుకోవాలి పితృరుణము అంటే కనుక ఇదే ప్రక్రియ. ఒక బ్రాహ్మణ్ణి దత్తత తీసుకుని, దత్తత అంటే మళ్ళా పెద్ద దత్తత కార్యక్రమం అక్కర్లేదు. ఆ సమయానికి వీళ్ళ ఇంటి పేరుతో ఆ పిల్లవాడిని తాత్కాలికంగా తీసుకుంటాము. తీసుకుని ఆ పిల్లవాడి చేత అనుష్ఠానం చేయిస్తామన్నమాట. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. amavasya రోజు ఆడపిల్లలు పుట్టిన వాళ్ళు ఉంటారుగా, ఆడవాళ్ళు ఉంటారుగా, వాళ్ళు దానం ఇచ్చేటప్పుడు ఈ సూక్తిని చాలా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. amavasya రోజు ఆడపిల్ల పుట్టిన వాళ్ళు ఎవరైతే ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళు డైరెక్ట్గా దానానికి ఇవ్వకూడదు.
ఓకే.
ఎందువల్ల అంటే ఆ అమ్మవారి తాలూకా ప్రతిరూపాలు వీళ్ళు. amavasya రోజు ఆడపిల్ల అయితే కనుక ఆ స్త్రీ అయినా ఆడపిల్లైనా వాళ్ళ చేత దానం ఇచ్చినట్టయితే వీళ్ళింటి ఐశ్వర్యం కూడా వెళ్ళిపోతుంది. మరి ఏం చెయ్యాలి? మరి దానం అయితే ఇవ్వాలిగా, మరి ఎలా ఇవ్వాలి అంటే కనుక వీళ్ళు డైరెక్ట్గా అక్కడ పెట్టేసి మమ అని చెప్పి ఆ బ్రాహ్మణ్ణి తీసేసుకోమని చెప్పాలి. వీరి చేత్తో వీరి ఇవ్వరాదు. ఇంకా అలా తీసుకోను అని బ్రాహ్మడు కనుక అంటే కనుక అరచేతిలో తమలపాకు వేసుకుని అప్పుడు ఈ దోషం ఉండదు. ఎందుకంటే ఆ దానం ఇచ్చే వస్తువులకి మన అరచేయికి మధ్యలో తమలపాకు ఉంటుంది కదా, ఆ తమలపాకు మనకి ఆచ్ఛాదనగా ఉంటుందన్నమాట. అలా చేసి దానం ఇచ్చినా కానీ వీళ్ళ ఐశ్వర్యం వాళ్ళకి వెళ్ళదు. ఓన్లీ దానానికి సంబంధించిన ప్రతిఫలం మాత్రమే పెడుతుంది. ఈ విషయం మన ప్రేక్షకుల్లో ఎవరైనా amavasya నాడు పుట్టిన ఉన్న స్త్రీలు ఉంటే కనుక ఈ నియమం తప్పనిసరిగా పాటించుకోండి.
రైట్. చాలా అంటే చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అమావాస్యకి అలాగే పితృపక్షాలకి సంబంధించి. ధన్యవాదాలు.
నమస్తే అండి.
పితృపక్షాలు ఏ విధంగా చేసుకోవాలి, చేసుకోవటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఎవరు చేసుకోవాలి, దానివల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అంతేకాకుండా amavasya, ఈ అమావాస్యకి ఎందుకు ఇంతటి ప్రత్యేకత, ఈ విషయాలన్నీ కూడా వీడియోల ద్వారా తెలుసుకున్నాం కదా. తప్పకుండా పాటించే ప్రయత్నం చేయండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు డైరెక్ట్గా రఘుప్రియ గారిని కలవాలి అనుకున్నవారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.